అలా నా జీవితం సాఫీగా జరిగిపోతుంది. భర్తంటే ప్రాణం, పిల్లలే ప్రపంచం. అతనికి ఏం సంపాదన లేకపోయినా అతన్ను గొప్ప గాయకుడిగా చూడాలన్న తపనతో సంసారం గడవడానికైతేనేమి, అతని అవసరాలు తీర్చడానికైతేనేమి నేను ఫోటో స్టూడియోలో ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషించడానికి సిద్ధపడ్డాను.
అక్క, బావ నా పేరు మర్చిపోయినట్టున్నాడు కదూ?
నీ పేరెలా మర్చిపోతారు పల్లవి? రోజు తెల్లారేసరికల్లా నీ పేరే కదా జపం చేసేది.
నా పేరా?
నీకు అన్నం పెట్టేది ఈ కంపెనీయే. చూడు, ఇది నీకు చెప్పాల్సిన అగత్యము లేదు, అవసరమూ లేదు. ఏదో నీ మీద కనికరం అంతే.
రాజీ, ఓ కప్పు కాఫీ తీసుకొచ్చి నా మొహాన్ని కొట్టు.
అత్తయ్య,
ఏరా ప్రకాష్, అప్పుడే ఆఫీస్కి రెడీ అయ్యావా?
లేదమ్మా, నేను జాబ్ మానేశాను.
ఈ ఉద్యోగం కూడా వదిలేసావా?
ఎందుకండి, ఏమైంది?
నాకు ఆ మేనేజర్కి మాట మాట పెరిగింది, అందుకే రాజీనామా చేశా.
ఇప్పటికే మీరు చాలాసార్లు ఎన్నో ఉద్యోగాలు వదిలిపెట్టారు, మళ్ళీ ఇప్పుడు కూడా.
అవును, వదిలేశా. అయితే ఏంటంట, నేనేదో చెయ్యరాని నేరం చేసినట్టు మాట్లాడుతున్నావే. వాడున్నాడు చూసావా మేనేజర్, వాడొక పిచ్చోడు. నేను పోయిన నెల 10 రోజులు రిహార్సల్ కని వెళ్ళాను కదా, అందుకే ఆఫీసులో నన్ను పిలిచి అందరి ముందు అవమానపరిచాడు. అంతేకాకుండా జీతం కూడా కట్ చేసేశాడు. పైగా వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఏమయ్యా, నీకు మ్యూజిక్ ముఖ్యమా ఉద్యోగం ముఖ్యమో డిసైడ్ చేసుకుని రాని. నాకు మండిపోయింది. నాకు సంగీతమే ముఖ్యం, జాబ్ ముఖ్యం కాదు అని చెప్పి రాజీనామా చేసి వాడి మొహాన కొట్టి వచ్చేశా.
సంగీతం కడుపు నింపుతుందా?
ఎందుకు నిండదు? ఒకే ఒక్క బ్రేక్ దొరకని అమ్మా, డబ్బు ప్రతిష్ట అన్నీ నా దగ్గరకు వచ్చి పడతాయి. అమ్మా, నేను మొన్న బెంగళూరు వెళ్ళొచ్చాను కదా, అప్పుడు ఆ క్యాసెట్ కంపెనీ వాళ్ళు కలిశాను. ఈసారి ఖచ్చితంగా నాకు అవకాశం ఇచ్చి తీరతానన్నారమ్మా.
ఇంతకు ముందు అలాగే చెప్పావు కదరా.
పోయినసారి నాకు అవకాశం ఇచ్చారమ్మా. నా కంఠం ఎలా ఉంది అని ఒక పాట పాడించి రికార్డ్ కూడా చేశారు. ఆ పాట విన్న మ్యూజిక్ డైరెక్టర్ వీడికేదన్నా అవకాశం మాత్రం ఇస్తే నాకంటే ఎక్కువ ఎదిగిపోతాడేమోనన్న అసూయతో నాకు అవకాశం లేకుండా చేశాడు.
ఏమో నాయనా, నాకేమీ అర్థం కావట్లేదు.
ఎందుకలా మౌనంగా కూర్చున్నావు? నేను చేసింది తప్ప? నేను గొప్ప కళాకారుని అవ్వాలని కలగనడం తప్ప? చెప్పు.
తప్పు ఒప్పు నాకు తోచడం లేదు. మీరు గొప్ప కళాకారులైతే నాకు సంతోషమే. కానీ పెరుగుతున్న పిల్లలు, వాళ్ళ చదువులు, మహేషు, అత్తయ్య, వీళ్ళందరినీ నాకొచ్చే కొద్దిపాటి జీతంలో పోషించాలి అని ఆలోచిస్తేనే భయం వేస్తుందండి.
అలా అని ఆ పిచ్చి మేనేజర్ కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగమంటావా?
చచ్చ, నేను అలా అనలేదండి. ఆ దేవుడు మనకేదో దారి తప్పక చూపిస్తాడు.
సరే, డబ్బివ్వు, వస్తాను.
రాజక్క,
పల్లవిరా, కూర్చో. నీ కాఫీ తీసురానా?
రాజక్క, నీ కళ్ళలో నీళ్ళేంటి?
నీళ్ళ లేదే, అది ఉల్లిపాయలు తరుగుతున్నాను కదా, అందుకని.
ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా? లేక బావేమైనా తిట్టారా?
చచ్చ, అలాంటిదేమీ లేదు.
అవును, బావెక్కడ పనిచేస్తారు? జీతం ఎంత వస్తుంది?
అది మీ బావ ఒక బట్టల ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు. జీతం మేము సంతోషంగా ఉండేంత వస్తుంది.
ఆహా, ఎంత బాగా మొగుడిని వెనకేసుకొస్తుంది. అక్క, అయినా నువ్వన్ని పనులు ఎందుకు చేస్తావు? గులాబీ పూలు అమ్ముతావు, ఫోటో స్టూడియోలో పనిచేస్తావు.
మరి ఇంట్లో ఊరికే ఉండే బదులు ఏదైనా పని చేసుకుందామని.
అవును అక్క, నువ్వెందుకు నా గత జీవితం గురించి, డైవర్స్ గురించి ఒక్క మాట కూడా అడగలేదు?
పల్లవి, ఇప్పుడు నువ్వున్న పరిస్థితుల్లో నీ మనసు బాధ పెట్టడం నాకిష్టం లేదు.
పోనీ దాని గురించి తెలుసుకోవాలని క్యూరియాసిటీ కూడా లేదా?
చూడు పల్లవి, మంచి విషయాలపై ఉండే ఆసక్తి మన జ్ఞానాన్ని పెంచుతుంది. అదే చెడు విషయాలపై ఉండే ఆసక్తి మన మనసుని చాలా బాధ పెడుతుంది. అందుకే వీలైనంత వరకు మంచి విషయాలపైనే ఆసక్తి పెంచుకోవాలి. సరే, నీ ఆఫీస్లో పని ఎలా ఉంది?
ఆఫీస్ పని అంటే గుర్తొచ్చిందక్క నాకు. ఇవాళ ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ పనులున్నాయి. నేను త్వరగా బయలుదేరాలి, స్నానానికి వెళ్తాను.
డాడీ, నువ్వు పాట పాడుతున్నావు, చదవటం అవటం లేదు, చాలా డిస్టర్బ్గా ఉంది.
ఓహో, మహారాణి గారికి డిస్టర్బెన్స్ అవుతుందా?
డాడీ ప్లీజ్ డాడీ, రేపు నాకు టెస్ట్ ఉంది, చదువుకోవాలి.
సరేనమ్మా.
ఏమండి, టైం ఎంత అయి ఉంటుంది?
8:30 కావచ్చు. అది సరేగాని అరగంటలో 4 సార్లు టైం అడిగావు, ఏంటి విశేషం?
ఏం లేదు, ఇంత రాత్రైనా పల్లవి ఇంటికి రాలేదే అని.
ఈరోజు లేటుగా వస్తుందని నువ్వేగా చెప్పావు.
చెప్పాను, కానీ ఊరు కొత్త కదా దానికి.
ఆవిడేం పిరికిది కదలే గాని వస్తుందిలే, నువ్వేం టెన్షన్ పడకు.
పోనీ ఓ పని చేయకూడదు, మీరెళ్ళి తీసుకురాకూడదు?
రాజీ, పల్లవి ఆఫీసు ఊరి చివరన ఎక్కడో ఎక్స్టెన్షన్లో ఉంది. వస్తానందిగా, వస్తుందిలే, నువ్వేం కంగారు పడకు.
ఓ పల్లవి, వచ్చేసావా? ఇంత రాత్రైంది ఇంకా రాలేదేమిటా అని అనుకుంటున్నాను. ఎంత అలసిపోయావో ఏమో. పోయి మొహం కడుక్కునరా, భోంచేద్దు గాని.
ఏంటి పల్లవి అంత నిశ్శబ్దంగా నిల్చునిపోయావు?
ఏదో ఆలోచనలో పడిపోయి. రాజక్క, ఈ చుట్టుపక్కల ఏరియా నీకు బాగా తెలుసా?
భలే ప్రశ్న అడిగావు. తెలియకపోవడం ఏంటి పల్లవి, ఇంతకాలం నుండి ఇక్కడ ఉంటున్నాను కదా.
చాలా బాగుండే 2 బెడ్రూమ్స్ హౌస్కి ఎంత రెంట్ ఉండొచ్చు?
రెండు బెడ్రూమ్లు ఇల్లంటే పోయిన నెలలో వెనక వీధిలో ఒక ఇల్లు ఖాళీగా ఉండేది. బాడుగా నెలకి 1500 చెప్పారు. కానీ అడ్వాన్స్ మాత్రం 15,000ట. చాలా ఎక్కువ కదూ.
ఇండిపెండెంట్ హౌస్కి అయితే ఎక్కువేం కాదు.
అవును, నువ్వెందుకు బాడిగింటి గురించి మాట్లాడుతున్నావు?
ఏంటి రాజక్క, నాకు ఉండడానికి ఇల్లొద్దా?
నువ్వు ఉండడానికి ఇల్లా? తమాషా చేయట్లేదు కదా పల్లవి.
నేనెందుకు తమాషాగా అంటాను? ఇంకా ఎన్ని రోజులు నీ ఇంట్లోనే ఉండాలి నేను? ఏంటి రాజక్క సైలెంట్ అయిపోయావు?
పల్లవి, నాకు తెలియకుండా మర్యాదల్లో ఏదైనా లోపం జరిగిందా? అందుకే నువ్వు బాధపడి వేరే ఇంటికి వెళ్ళిపోదామని అనుకుంటున్నావు కదూ.
రాజక్కంటే రాజక్కే, నాకు మర్యాద తక్కువ చేశాననుకుంటున్నావా? భలే ఉంది నీ వరస. శత్రువులకు కూడా నువ్వు మర్యాదలో ఏ లోటు చేయవని నాకు తెలుసక్క.
నేను నమ్మను. ఉన్నట్టుండి వేరే ఇంటికి వెళ్తానంటున్నావంటే కారణం ఉండే ఉంటుంది. నిన్నెవరో ఏదో అన్నారు, నువ్వు నాకు చెప్పడం లేదంతే.
నన్నెవరూ ఏమీ అనలేదు, నాకే బాధ లేదు.
మా పిల్లలేమైనా నాకు తెలియకుండా?
అయ్యో, అలాంటిదేం జరగలేదక్కా. నాకు ఇండిపెండెంట్ హౌస్లో ఉండాలని ఆశ.
పల్లవి, నువ్వు ఒంటరిగా ఉండడం తలుచుకుంటేనే నాకు భయమేస్తుంది. భర్తతో నడుస్తూ వెళ్లే భార్యని నోళ్లు వెళ్ళబెట్టుకుని చూసే మగాళ్ళున్న సమాజంలో నువ్వు ఒంటరిగా ఉండడం క్షేమం కాదమ్మా. నేను చెప్పేది విను, ఇక్కడే ఉండిపో, నువ్వు క్షేమంగా ఉంటావు. నువ్వు అక్కడ ఒంటరిగా ఉంటే ఏం చేస్తున్నావో ఎలా ఉంటావో అని తలుచుకుంటేనే నాకు భయంగా ఉంటుంది.
రాజక్క, నువ్వు చెప్పే మాటలు నిజమే అయిండొచ్చు. వీధి కుక్కల్లా సొల్లు కార్చుకుంటూ వెంటపడే మగాళ్ళు, రోడ్డు మీద వెళ్లేటప్పుడు కలర్ఫుల్గా కామెంట్ చేసే కుర్రాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళంతా ఎంతవరకు కామెంట్ చేస్తారో తెలుసా? మనం సైలెంట్గా ఉన్నంత వరకు మాత్రమే. అదే చెప్పు తీసి చెంప పగలకొట్టామనుకో, కుక్కల్లా క్షణంలో మాయమైపోతారు. ఈ మాత్రం దానికి నేను భయపడేదాన్ని కాదు తెలుసా? నాలుగు గోడల మధ్య ఒక జైలు పక్షిలా బ్రతకటం నాకిష్టం లేదు. నేను స్వతంత్రంగా జీవించాలనుకుంటున్నాను.
ఏంటలా చూస్తున్నావు? ఇదిగో రేపే ఒక ఇల్లు చూడు. నువ్వు సెలెక్ట్ చేసిన ఇంట్లోనే నేను ఉంటాను. ఓకే? ఓకేనా?
పల్లవి మనసులో ఏముందో తెలియని అమాయకురాలైన నేను వీధి వీధి కాళ్ళు అరిగేలా తిరిగి ఆమెకు ఇల్లు సంపాదించాను. చూసావా ఇల్లు ఎంత విశాలంగా ఉందో? బాగుంది కదూ? ఎందుకు పల్లవి అలా ఉన్నావు? ఇల్లు నచ్చలేదా? పోనీ వేరే ఇల్లు చూద్దాం.
ఇల్లు బాగానే ఉందక్క, కానీ ఆఫీస్లో తలకు మించిన పని, దాన్ని ముగించుకొని నేను వచ్చేసరికే టైర్డ్ అవుతున్నాను. ఇక ఈ ఇల్లు ఎలా సెటరేట్ చేసుకోవాలని ఆలోచిస్తున్నాను.
అయ్యో, దానికే ఇంత టెన్షనా? నేను లేను, నేను అన్నీ చూసుకుంటాను.